మెగా మేనల్లుడు Vaishnav Tej తన తొలి సినిమాతోనే సెన్సేషనల్ హిట్ అందుకున్నాడు. Uppena తో Vaishnav Tej అందుకున్న సక్సెస్ గురించి అందరికీ తెలిసిందే. Mega Family నుంచి వచ్చిన ఈ యువ హీరో మొదటి సినిమాతోనే 100 కోట్ల మార్క్ టచ్ చేశాడు. Uppena హిట్ తర్వాత Vaishnav Tej వరుస సినిమాలు చేశాడు. కానీ ఆ సినిమాలన్నీ కూడా ఫ్లాప్ అవుతూ వచ్చాయి. ముఖ్యంగా అతని చివరి సినిమా Adikesav అయితే డిజాస్టర్ కా బాప్ అనిపించింది. మెగా మేనల్లుడిగా ఎంట్రీ బాగానే దొరికినా నెక్స్ట్ సినిమాలు అతని మార్క్ చూపించలేకపోయాయి. మరోపక్క Sai Tej వరుస సినిమాలు చేస్తూ వెళ్తున్నాడు. Vaishnav Tej మాత్రం కథలు వింటూ కాలక్షేపం చేస్తున్నాడు. అయితే నెక్స్ట్ సినిమా చేస్తే ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలని చూస్తున్నాడట Vaishnav Tej. Uppena స్టోరీ చేయడం ఒక రకంగా హీరోగా రిస్క్ అన్నట్టే, కానీ తొలి సినిమానే అలాంటి అటెంప్ట్ చేశాడు Vaishnav Tej. ఇక ఆ నెక్స్ట్ Kondapolam అంటూ క్రిష్తో కలిసి చేశాడు. ఆ సినిమా వర్క్ అవుట్ అవ్వలేదు. రాంగ రంగ వైభవంగా సినిమా రొటీన్ అనిపించగా Adikesav ఏమాత్రం అంచనాలు అందుకోలేదు. ఇలా Uppena తర్వాత ప్రతి సినిమా డిజప్పాయింట్ చేసింది. అయితే ఈసారి ఎలా పడితే అలాంటి సినిమా కాకుండా ఖచ్చితంగా ష్యూర్ షాట్ హిట్ ఇచ్చే కథ కోసమే వెతుకుతున్నాడట Vaishnav Tej. ఎంత మెగా సపోర్ట్ ఉన్నా యువ హీరోగా తన కథలు తానే సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరముంది. అయితే Adikesav రిజల్ట్ తర్వాత మెగా హీరోలు అదే మెగాస్టార్ Chiranjeevi కూడా వైష్ణవ్ కెరీర్ మీద కాస్త ఫోకస్ చేయాలని అనుకుంటున్నారట. వైష్ణవ్కి నచ్చిన కథలను Chiranjeevi కూడా విని ఓకే చేయాలని చూస్తున్నారట. అయితే తేజ్ ఎలాగు ప్రస్తుతం సంబరాల ఏటిగట్టు సినిమా చేస్తున్నాడు. అది భారీ రేంజ్లో రాబోతుంది. ఇక ఇదే క్రమంలో Vaishnav Tej కూడా మంచి స్టోరీతో సినిమా మొదలు పెట్టాలని చూస్తున్నాడు. ఆ కథ ఏంటి, Vaishnav Tej చేసే ప్రయోగం ఏంటన్నది తర్వాత తెలుస్తుంది. మళ్లీ కెరీర్లో Uppena లాంటి సక్సెస్ కోసం ఎదురుచూస్తున్న వైష్ణవ్ తేజ్కి ఆ రేంజ్ సక్సెస్ ఇచ్చే డైరెక్టర్ ఎవరో చూడాలి.